ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తన రచిస్తూ తన వ్యక్తిగత అనుభవంలో నుండి, తన వ్యక్తిగత జీవితంలో నుండి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. దావీదు దేవునికి దూరముగా పడిపోయి ఉంటున్నాడు. ఆయన కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటున్నాడు. దేవునికి విరోధముగా పాపం చేసినప్పుడు, లోకములో పడిపోయినప్పుడు, తిరిగా తాను చేసినటువంటి తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుని యొక్క మరి క్షమ పొందుకొని దేవుడు దావీదును పైకి లేవనెత్తాడు. పడిపోయినటువంటి స్థితిలో నుండి పైకి లేవనెత్తాడు. ఎక్కడైతే పడిపోయాడో అక్కడి నుండి దేవుడు దావీదును పైకి లేపాడు. సాధారణమైనటువంటి స్థితిలో నుండి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి దావీదును దేవుడు హెచ్చించాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కడ పడిపోయి ఉంటున్నావు? నువ్వు ఎక్కడ కృంగిపోయి ఉంటున్నావు? యోసేపు గోతిలో పడిపోయి ఉంటున్నాడు. కానీ దేవుడు ఆ గోతిలో నుండి పైకి లేపి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో యోసేపును దేవుడు నిలబెట్టాడు. మరి ఎక్కడ నీవు పడిపోయి ఉంటున్నావు? ఎక్కడ నీవు కృంగిపోయి ఉంటున్నావు? ఈ లోకంలో పడిపోయి ఉంటున్నావా? అయితే దేవుడు నిన్ను ఆ యొక్క లోకంలో నుండి పైకి లేపేదానికి, నువ్వు కృంగిపోయినటువంటి స్థితిలో నుంచి ఉన్నతమైనటువంటి స్థితిలోకి దేవుడు లేవనెత్తేటువంటి దేవుడు. ఎందుకనగా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన మరి భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త, ఆయనకు అసాధ్యమైనటువంటి కార్యము ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. నువ్వు పడిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, ఆయన సన్నిధికి నువ్వు వచ్చినట్లయితే, ఆయన మీద ఆధారపడ్డట్లయితే, ఆయనను ఆశ్రయించినట్లయితే, పడిపోయినటువంటి నిన్ను లేవనెత్తేటువంటి దేవుడు మన దేవుడు. మరి కృంగిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావా? నువ్వు దిక్కుతోచనటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావా? నలిగిపోయి నువ్వు ఉంటున్నావా? అయితే నువ్వు కృంగిపోయినటువంటి నిన్ను ఆయన లేవనెత్తేదానికి సిద్ధంగా ఉంటున్నాడు. మనం చేయవలసినటువంటి కార్యం ఒకటి, ఆయన ఆశ్రయిస్తే, ఆయన యొద్దకు వచ్చినట్లయితే, ఆయన సన్నిధులను మోకరించి ప్రార్థించినట్లయితే ఆయన లేవనెత్తేదానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. యెహోవాను ఆశ్రయించి నరుడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. అటువంటి ధన్యత నీవు నేను పొందుకొని దేవుని ఆశ్రయించేటువంటి వారిగా, దేవుని ప్రార్థించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చిన గాక. ఆమేన్.